కెరీర్ పరంగా తీవ్ర ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న రాజ్ తరుణ్ ఇప్పుడు పర్సనల్ లైఫ్లోనూ సమస్యలతో సతమతమవుతున్నాడు. లావణ్య కేసులో అతనికి శిక్ష పడితే రాజ్తో సినిమాలు కమిట్ అయిన దర్శక నిర్మాతలకు ఇబ్బందులు తప్పవు. అటు ఈ హీరో సైతం లావణ్య ఆరోపణలపై లీగల్గానే ఫైట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే లావణ్యతో రాజీ చేసేందుకు రాజ్ తరుణ్ సైతం సిద్ధమయ్యారని, ఇందుకోసం డబ్బులు ఆఫర్ చేశారనే వార్తలు వినిపిస్తున్నాయి. రాజ్ తరుణ్ మేనేజర్ ఒక లాయర్ నుంచి తనకు రెండుసార్లు ఫోన్ కాల్స్ చేయించి కేసు విత్డ్రా చేసుకుని క్షమాపణలు చెప్తే 5 కోట్లు ఇస్తామని, ఈ ఆఫర్ను లావణ్య తిరస్కరించిందని చెప్పుకొచ్చారు. ఇప్పటికే కేసులో ఎన్నో చిక్కుముడులు ఉండగా రోజుకొక వ్యక్తి ఎంట్రీ ఇస్తున్నాడు. తాజాగా ఈ వివాదంలో రాజ్ తరుణ్ ఫ్రెండ్నంటూ ఆర్జే శేఖర్ బాషా ఎంట్రీ ఇచ్చాడు. అతన్ని లావణ్య చెప్పుతో కొట్టిన విషయం తెలిసిందే. అసలు శేఖర్ బాషా ఎవరు? రాజ్ తరుణ్తో అతనికి సంబంధం ఏంటి? అలాగే లావణ్యకు మస్తానికి సంబంధం ఏంటి అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. అన్నిట్లోకి లావణ్య ఆరోపించిన గీత ఎవరు? ఆమె ఎందుకు చచ్చిపోవాలనుకుంటుంది అనే చర్చ జరుగుతోంది. గతంలో రాజ్ తరుణ్ సైతం తన ఇంటిని కొట్టేయడానికి లావణ్య ఇంత డ్రామా ఆడుతుందని అనగా రాజ్ తరుణే లావణ్యకు ఇల్లు రాసిస్తానని చెప్పుకొచ్చింది లావణ్య. ఇప్పుడు శేఖర్ సైతం అదే రకమైన ఆరోపణలు చేయడం దుమారం రేపుతుంది. అసలు లావణ్యకు ఏం కావాలి, ఏం చేస్తే తన పోరాటాన్ని విరమిస్తుంది అని అడగ్గా మీడియాకు లావణ్య తనకు మస్తాన్ని ఇచ్చి పెళ్లి చేయాలంటూ వెటకారంగా సమాధానం చెప్పింది. అసలు ఏం జరుగుతుందో, ఈ కేసు ఎక్కడి దాకా వెళుతుందో నెటిజన్లు మీ కామెంట్ల రూపంలో తెలియజేయండి.